పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక నిజంగానే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిందా? మరి ముప్పై ఏళ్ళు రాచరికంగా పరిపాలన చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు మరి దాన్ని ఏమంటారు? మీ తాతలు, మీ నాన్నలు, మీరు ఏలుకోవటానికి ఇదేమన్నా రాచరికపు వ్యవస్థ? ప్రజాస్వామ్యం లేదా? ప్రజాస్వామ్యం కనిపించదా? ఈ రోజుకి కూడా ఉప ఎన్నికల్లో సాధారణంగా ఎవరైతే చనిపోయారో వాళ్ళ మద్దతుదారులు గెలవటం అనేది ఆనవాయితీగా వస్తూ వచ్చింది. కానీ ఏదైతే ఈ పులివెందుల ఉప ఎన్నికలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వశక్తులు ఒడ్డింది. దాదాపుగా వంద కోట్లకు పైగా ఖర్చు పెట్టింది ఈ నియోజక ఈ యొక్క జెడ్పీటీసీ ఉప ఎన్నికలు. దాదాపు పదివేల ఓట్లున్నటువంటి ఈ ఉప ఎన్నిక కోసం అక్షరాల ఖర్చు పెట్టిన డబ్బులు పదివేల వంద కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టింది. పాయిలాలు వేసింది. ఓటర్లకు ముక్కు పుటకలు, అలాగే చీరలు, ఎక్కువ ఓట్లు ఉన్న వాళ్ళకు అవసరమైతే ఫ్రిడ్జ్లు, ఏసీలు కొనిచ్చడానికి కూడా వెనుకాడలేదు. అయినా పదివేల ఓట్లకు వంద కోట్ల అది అసాధ్యం కదా. కానీ ఇక్కడ వైఎస్ఆర్సీపీ గతంలో ఉన్నటువంటి విధానంగానే ఓటర్లని భయభ్రాంతులకు గురి చేయటం కోసం పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న రౌడీ మోకల్ని ప్రయోగించాలని ప్రయత్నం చేసింది. అందులో ముఖ్యంగా ఎంపీ అవినాష్ రెడ్డి ఒక ఇంట్లో కూర్చొని మొత్తం డైరెక్షన్ చేస్తూ ఎవరైతే తెలుగుదేశం పార్టీ తరఫున యాక్టివ్గా ఉన్నారో వాళ్ళందరికీ ఫోన్లు చేస్తూ బ్లాక్మెయిల్ రాజకీయాలకు తెరపైకి తీసుకొచ్చాడు. దాదాపుగా మూడు రోజుల నుంచి తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని ఓట్లు అయిపోయిన తర్వాత మిమ్మల్ని మేము చంపేస్తాం, నడి బజార్లో నరికేస్తాం, మీ ప్రభుత్వం వచ్చి కాపాడుద్దేమో మేము చూస్తామంటూ వైసీపీ శ్రేణులు తొడలగొట్టి సవాలు కొడుతున్నారు. ముఖ్యంగా చాలా పోలింగ్ సిస్టాల్ని జంబ్లింగ్ సిస్టమ్ ద్వారా ఒక చోట నుంచి మరో చోటకు మార్చడానికి కేవలం ఓటు హక్కును వినియోగించుకోవటానికి కావాల్సినటువంటి స్వేచ్ఛను కల్పించిందే ప్రభుత్వం. కానీ వీళ్ళు ఏమంటారంటే ఎందుకు మార్చారు, మార్చాల్సిన అవసరం ఏముంది, ఏ వ్యక్తికైనా తన సొంత ఊర్లో ఉండే పట్టు బయట ఊర్లో ఉండదు కాబట్టి, అక్కడ పోలీసులు పెద్ద ఎత్తున ఉన్నారు కాబట్టి దాడులు జరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉండదు, తద్వారా తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకుంటారనే ఉద్దేశంతో ఈసీ ఎన్నికల కమిషన్ జంబ్లింగ్ సిస్టాన్ని తీసుకొచ్చింది. ముఖ్యంగా ఈ యొక్క పులివెందుల సమస్యాత్మకమైనటువంటి గ్రామాలన్నింటినీ కూడా గుర్తించి అక్కడ ఉన్నటువంటి నాయకుల్ని ముందుగానే అరెస్ట్ చేసి ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించాలని చెప్పి చూసింది. ఇందులో భాగంగానే అసలు ఏపీ పోలీసులు స్ట్రిక్ట్గా పనిచేస్తే ఏం చేయగలుగుతారో నిరూపించారు. అసలు ఇది ప్రజాస్వామ్యం కూని అయిందా లేదా పక్కన పెట్టేస్తే, ఒక నియంత ఇలాకాలో ఎన్నికలు జరిగితే ఇంత పరిణామాలు ఉంటాయి అనేది రాష్ట్ర ప్రజలంతా కూడా చూశారు. మీరు కుప్పంలో ఎన్నికలు జరిగాయి, కుప్పం మున్సిపాలిటీ ఎన్నికలు జరిగాయి, ఏ విధంగా నిర్వహించారో అప్పట్లో అన్నీ చూసాం మనం. అయినప్పటికీ కూడా ఇప్పటికీ చాలామంది వైసీపీ నాయకులు కుప్పంలో మా నాయకుడు చేసింది గెలుపు కోసం అని జబ్బలు తెరిచి తొడలగొట్టినటువంటి వాళ్ళు ఇప్పుడు పులివెందులలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు నిర్వహిస్తే దాన్ని తప్పు పడుతున్నారు. అక్కడ అక్కడ తెలుగుదేశం పార్టీ శ్రేణుల మీద వైకాపా గూండాలు దాడులు చేస్తూనే ఉన్నారు, విధ్వంసం సృష్టిస్తూనే ఉన్నారు. సరే, ఇప్పుడు అసలు ఏపీ పోలీసులు చేసిన గొప్పతనం పని ఏంటంటే వైఎస్ అవినాష్ రెడ్డిని వివేకానంద రెడ్డి హత్య కేసులో అరెస్ట్ చేయాలని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేసింది అప్పటి సిబిఐ. సిబిఐ అంటే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్, భారతదేశంలోనే అత్యంత దర్యాప్తు సంస్థ ఇది. ఈ సంస్థకు చాలా పవర్స్ ఉంటాయి, చాలా పవర్ఫుల్ సంస్థ అని మనం చెప్పుకుంటాం. అలాంటి సిబిఐ అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేసింది. కానీ అవినాష్ రెడ్డిని టచ్ చేయాలంటే అవినాష్ రెడ్డి కర్నూలు ఒక హాస్పిటల్లో తన తల్లికి గుండె జబ్బుతో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని, కాబట్టి తాను ఇప్పుడు అరెస్టుకు రాలేనని, మా అమ్మని నేను చూసుకోవాలని, కాబట్టి మా అమ్మ పక్కన నేను ఉండాలి, కాబట్టి ఇప్పుడు నన్ను అరెస్ట్ చేస్తే నియోజకవర్గాలలో ఏదైతే తీసుకెళ్లాలంటే మాత్రం విధ్వంసం ఖచ్చితంగా జరుగుతుందని చెప్పారు. అప్పట్లో సిబిఐ విశ్వ ప్రయత్నాలు చేసింది. కానీ ఆ హాస్పిటల్ చుట్టూ అవినాష్ రెడ్డి మొత్తం దాన్ని టేక్ ఓవర్ చేసుకొని మొత్తం అవినాష్ రెడ్డి బీరు బిర్యానీ ప్యాకెట్లు ఇస్తూ షిఫ్ట్లు వైజ్గా అక్కడ పెద్ద ఎత్తున వైసీపీ కార్యకర్తలు పులివెందుల పంచ కట్టు బ్యాచ్ అంతా కూడా పహారా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అవినాష్ రెడ్డిని అప్పచెప్పాలని, పోలీస్ ప్రొటెక్షన్ కల్పించాలని చెప్పి అప్పట్లో సిబిఐ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి లేఖ రాసింది. అయితే దానికి అక్కడ ఉన్నటువంటి కడప ఎస్పీ మరియు కర్నూలు ఎస్పీ ఇచ్చిన సమాధానం, ప్రస్తుతం ఉన్న పరిస్థితి చాలా సున్నితమైన అంశమని, దాన్ని మనం టచ్ చేయలేమని, దాన్ని మనం టచ్ చేస్తే విధ్వంసం ఎక్కువగా ఉంటుందని, ఎవరికి మేము సెల్ఫ్ ఆ ప్రొటెక్షన్ చేయలేకపోతున్నామని చెప్పేసి ఆ ఎస్పీలు సమాధానం ఇచ్చారు. అప్పట్లో సిబిఐ అవినాష్ రెడ్డి అరెస్ట్ చేయకుండా వెనుదిరిగి వెళ్ళిపోయింది. అంటే భారతదేశంలోని అత్యంత పవర్ఫుల్ అయినటువంటి సిబిఐ ఒక నియంతని అరెస్ట్ చేయలేక వెనుదిరిగి వెళ్ళిపోయింది. ప్రజాస్వామ్యానికి ఇది మాయని మచ్చ, ఒక గొడ్డలి పెట్టు లాంటిది. అలాంటిది ఇలా ఆంధ్రప్రదేశ్ పోలీసులు, ముఖ్యంగా ఎక్కడైతే కర్నూలు కడప అడిషనల్ ఎస్పీగా ఉన్నటువంటి డిఎస్పీగా ఉన్నారనుకుంటాను కోయా ప్రవీణ్ గారు, మరి కొంతమంది పోలీసులు తమ లాఠీ పవర్ ఏంటో చూపించారు. అవినాష్ రెడ్డిని ఎత్తి పడేశారు. అంటే అరెస్ట్ చేశారని చెప్పే కంటే కూడా ఎత్తి పడేశారు. ఒక నెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయినప్పటికీ విధ్వంసం చెలగొడితే శాంతి భద్రతల దృష్ట్యా ఎవరినైనా కూడా లెక్క చెయ్యం అనేటువంటి దాన్ని ఒక స్పష్టమైనటువంటి మెసేజ్ తీసుకెళ్ళి అరెస్ట్ చేసి ఆయన్ని సాయంత్రం వరకు కస్టడీలో ఉంచుకొని మేబీ ఈవినింగ్ వదిలేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికి కూడా ఆయన ఇంట్లో కూర్చొని తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడంట. ఎవరైతే విలేజెస్లో ఉన్నారో మేము తలుసుకుంటే ఏమైద్దో మీకు తెలుసు కదా, చంపేస్తాం, నరికేస్తాం, మిమ్మల్ని వదిలిపెట్టమని చెప్పేసి బ్లాక్మెయిల్ చేస్తున్నారని కంప్లైంట్స్ రావడంతో అతన్ని ఎత్తి పడేశారు.
ఇప్పుడు సిబిఐ చేయలేని పని ఏపీ పోలీసులు చేశారు. ఆ రోజు సిబిఐ దాదాపుగా రెండు సార్లు అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేశారు. కానీ అవినాష్ రెడ్డి తనకున్నటువంటి చెడ్డీ గ్యాంగ్ తోటి, పంచ బ్యాచ్ పంచకట్టు బ్యాచ్ తోటి బ్లాక్మెయిల్ చేస్తూ అరాచక శక్తుల్ని ఉద్రం విజృంభిస్తాం, తెలుగుదేశం పార్టీ అధికారంలో లేదు కాబట్టి ఇక్కడ శాంతి భద్రత ఏమైనా జరిగినా మేము ఎటువంటి సెల్ఫ్ ప్రొటెక్షన్ ఇవ్వలేము అని చెప్పేసి చెప్పారంటే ఒక్కసారి అర్థం చేసుకోవాలి. పులివెందుల, కడపలో, ముఖ్యంగా రాయలసీమలో ఎవరి రా ఎవరి రాజ్యాంగాన్ని అమలు చేశారో గత ఐదేళ్ళు మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు వీళ్ళు బయటకు వచ్చేసి సేవ్ డెమోక్రసీ, సేవ్ డెమోక్రసీ అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. ఇక్కడ ఓటు హక్కుని కల్పించింది తెలుగుదేశం పార్టీ. ముప్పై ఏళ్ళు ఎన్నికలు జరగకుండా ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి ఒక రాచరికపు వ్యవస్థను స్వస్తి పలుకుతూ పోలింగ్ బూతుల ద్వారా ఎన్నికలు నిర్వహించింది తెలుగుదేశం పార్టీ. అది అరాచకం అంటున్నారు. ఈరోజు సాక్షి కంటే కూడా ఎన్టీవీలో బరితెగించి చూపిస్తున్నారు. ఈ ఎన్టీవీ ఈ ఎన్టీవీ వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి. రెండు వేల ఇరవైలో జరిగినటువంటి ఇరవై ఒకటిలో జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుప్పంలో ఎటువంటి రాచరికపు ఎన్నికలు నిర్వహించింది, ఎటువంటి రాచరికపు విధానాన్ని అమలు చేసింది, ఎక్కడి నుంచి ఓటర్లను తరలించి అక్కడ ఉన్నటువంటి సామాన్య ప్రజలకు తమ ఓటు హక్కును వినియోగించకుండా చేసిందో మరి ఎన్టీవీ వాళ్ళు సమాధానం చెప్పాలి. ఎన్టీవీకి సిగ్గు శరం ఉంటే గత కుప్పం వీడియోల్ని, జగన్మోహన్ రెడ్డి టైంలో జరిగినటువంటి కుప్పం వీడియోల్ని బయటకు తీసుకురండి. ఈరోజు పులివెందుల జరుగుతున్నటువంటి జరుగుతున్నటువంటి వీడియోస్ని పక్కన పెట్టండి. రెండింటిని కంపేర్ చేస్తేనే రాష్ట్ర ప్రజలకు అర్థమైంది. ఒక నియంత తన కబంధ హస్తాలలో కుప్పాన్ని తీసుకోవాలనుకున్నాడు. ఒక ప్రజాస్వామ్య వ్యక్తి ప్రజలకు తమ ఓటు హక్కును కల్పించాలనే ప్రయత్నం చేశారు ఈరోజు. అది కూడా దాదాపుగా ఒక్కొక్క విలేజెస్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎనిమిది నుంచి పన్నెండు మంది యంగ్స్టర్స్ని రౌడీలుగా ప్రోత్సహిస్తూ వాళ్ళకు ఒక్కొక్కరికి ఇరవై నుంచి ముప్పై లక్షలు చెల్లించడానికి వాళ్ళు సిద్ధమయ్యారు. ఎందుకో తెలుసా? ఎవరి మీదైనా దాడి చేయండి, అరెస్ట్ చేస్తారు, మహా అయితే బైండ్ ఓవర్ కేసులు పెడతారు, మేము చూసుకుంటాం, మీ కుటుంబానికి భరోసా కల్పిస్తాం. ఈ యొక్క డబ్బులే దాదాపుగా ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టారు వీళ్ళు. కేవలం రౌడీలను పెంచి పోషించడం కోసమే ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టారని చెప్పేసి ఆ పులివెందులో టాక్ వినిపిస్తుందంటే ఎంత విధ్వంసానికి వీళ్ళు తెరలేపారో, ఈ పోలింగ్ బూత్లు మార్చకపోతే ఏం జరిగేదో మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి.